ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద యతీంద్రాయ నమః. ఈరోజు శ్రీశైల పవిత్ర క్షేత్రంలో వెలసినటువంటి మహామహిమాన్వితమైనటువంటి అమ్మ, అమ్మలగన్న యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపారగ వచ్చిన యమ్మ, దన్నులో మిన్నుల వేల్పుటమ్మ, మనమ్ముల ఇండిటి దుర్గ మాయమ్మ, కృతాబ్ది ఇచ్యుతః కవిత్వ మహత్వ పటుత్వ సంపదల్. అమ్మ ఎక్కడున్నా అమ్మే, ప్రపంచాన్ని అంతటినీ నడిపించే చల్లని తల్లి. రెండు హస్తాలలో పద్మాలను ధరించి, ఒక హస్తంలో రుద్రాక్షమాలను ధరించి, ఒక హస్తం యందు శివలింగాన్ని ధరించి సాక్షాత్తుగా ఈ భక్తుల కోరికలను తీర్చే ఇష్టకామేశ్వరి మాతగా దర్శనమిచ్చే ఇష్టకామేశ్వరి మాత దర్శనాన్ని గురించి ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నాను. శ్రీశైల మహాక్షేత్రంలో అయ్యవారు అమ్మవారు ఇద్దరూ ఉండగా ఇష్టకామేశ్వరి మాత వెలయడానికి ఎందుకు అవసరం వచ్చింది అని చాలామందికి అనుమానం కలగవచ్చు, నాలాంటి వాళ్ళకి. దానికి కూడా ఒక స్థల పురాణం ఉంది. ఎప్పుడైతే గణాధిపత్యం కోసం గణేశుడు సుబ్రహ్మణ్య స్వామి వారికి పోటీ జరిగి తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేసి గణాధిపత్యాన్ని దక్కించుకున్న గణేశుడి మీద తల్లిదండ్రుల మీద అలిగినటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు కైలాసాన్ని విడిచి భూలోకానికి పయనించారు. ఇప్పుడు శ్రీశైల శిఖరాన్ని దర్శించే స్థానంలో ఆయన కొలువై ఉన్నారు. తల్లిదండ్రుల మనోభావాలు మనకు బాగా తెలిసిందే, అది దేవతలైనా మానవులకైనా. పిల్లలు బాగుంటేనే తల్లిదండ్రులు కానీ ఎవరైనా కూడా సంతోషంగా ఉంటారు. వెళ్ళిపోయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని వెతుక్కుంటూ కైలాసాన్ని విడిచి స్వామివారు అమ్మవారు ఇద్దరూ కూడా శ్రీశైల క్షేత్రంలో వెలయడం మన అదృష్టంగా భావించవచ్చు. సాక్షాత్తుగా శ్రీ మల్లికార్జునులు భ్రమరాంబిక తల్లి తన కుమారుణ్ణి వెతుక్కుంటూ ఆయన కనుక్కోకుండా ఉండే రీతిలో వృద్ధ రూపంలో స్వామివారు వృద్ధ మల్లికార్జున రూపంలో ప్రతిరోజు శిఖరం దగ్గర ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుని ఆలనా పాలనా చూసుకుంటూ వెళ్ళేవారు. కానీ అమ్మ, అమ్మలగన్న యమ్మ ఇష్టకామేశ్వరి మాతగా వెలసి తన కుమారుణ్ణి రక్షించుకుంటూ అలాగే భక్తులను కూడా రక్షిస్తూ భక్తుల యొక్క ఇష్టాలను నెరవేర్చే చల్లని తల్లిగా దర్శనమియ్యడం మన మహద్భాగ్యం.
ఇక్కడ ఒక విశేషం ఉంది. భక్తులు ఎవరైతే అమ్మవారి నుదుటన బొట్టు పెడతారో, బొట్టు పెట్టేటప్పుడు మనం కోరుకున్న కోరికలన్నీ ఆ అమ్మవారికి చెప్పుకుంటే తక్షణమే నెరవేర్చేది కాకుండా మహామహిమాన్వితంగా నుదురు మెత్తగా స్పర్శను, శరీర స్పర్శను ఇచ్చే చల్లని తల్లిగా, అంటే నేను ఉన్నానంటూ నిదర్శనాన్ని చూపే చల్లని తల్లి ఇష్టకామేశ్వరి మాత. ఈ మమ్మ దర్శన భాగ్యం మనకు అందరికీ కలగాలి. ఎందుకంటే శ్రీశైల క్షేత్రానికి వెళ్ళే ప్రతి భక్తుడు అతి కష్టమైన మార్గం ఇది. ఒకసారి కాలినడకన వెళ్ళవచ్చు, లేకుంటే జీపులు కూడా వెళ్తూ ఉంటాయి. జీపులో వెళ్ళిన తర్వాత మళ్ళీ పదహైదు నిమిషాలు కాలినడకన వెళ్ళాలి. చిన్న గుహలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే చతుర్భుజిగా దర్శనమిచ్చే అమ్మ మన శంకర భగవత్పాదుల గారి ద్వారా నిర్మితమైందని చెప్పుకోవడం. అలాగే సౌందర్య లహరి పుట్టిన ప్రదేశంగా ఇది. అమ్మవారిని దర్శించినటువంటి శంకరాచార్యుల వారు, ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత మూడు రోజులు అక్కడే సమాధి స్థితిలో ఉండిపోయారు. ఉండిపోయి ఇక్కడ అమ్మ ఉంది, అందుకే నేను ఈ విధంగా తాదాత్మ్యం చెందాను అని గ్రహించి ఆ భూమి పొరల్లో తవ్వి చూడగా అమ్మవారు దర్శనమిచ్చారు. ఈ విధంగా బయలుపడిన ఇష్టకామేశ్వరి మాత మీద అమ్మ స్వామివారు సౌందర్య లహరిని రచించడం జరిగింది. సాక్షాత్తు ముగురమ్మల మూలపుటమ్మ మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీ దేవుల మూడు ముగ్గురు అమ్మల మూలపుటమ్మ అయినటువంటి ఇష్టకామేశ్వరి మాత దర్శన భాగ్యం మనందరికీ కలగాలని కోరుకుంటూ మీ అనుపమా ప్రకాష్.